Sir, my question followed by Vikram question. So if you see an alcoholic person, he uses alcohol to escape from his responsibility, what he has to do. And is the spirituality is the new addiction and escape from the responsibility?
Spirituality is never escapism. Spirituality is taking more responsibilities. Okay? Especially youth, ఏ సాధన చేసే వ్యక్తి అయినా మొట్టమొదటిగా ఏంటి అంటే, మనం ధ్యానం మొదలుపెట్టంగానే నెక్స్ట్ గంట తర్వాత మన అలవాట్లతో మనం కొట్లాడుతుంటాం. The first fault ఏంటి అంటే యూత్ చేసేది, వాళ్ళలో ఉన్న అలవాట్లతో వాళ్ళు సంఘర్షణ పడుతుంటారు. ఎప్పుడు కూడా మీ అలవాట్లతో ఘర్షణ పడకండి, అదే ధ్యానం అంటే. మీరు ఎప్పుడైతే మీ అలవాట్లతో ఘర్షణ పడుతుంటారో ఆ అలవాట్లు ఇంకా స్ట్రాంగ్ అవుతుంటాయి. ఎప్పుడైతే మీరు ధ్యానం మీద రెగ్యులర్గా ఫోకస్ పెడతారో మీకు అవసరం లేని అలవాట్లు మీ సిస్టమ్ నుంచి అవే వెళ్ళిపోతాయి. మీరు వాటిని టులెట్ బోర్డు పెట్టి మీ సిస్టమ్ నుంచి పంపించాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా ధ్యానం చేస్తున్నారా లేదా, that is the only thing you need to take care. And second thing is you should not fight with your own habits. Who told you to fight with your own habits? Jesus Christ, Patriji గారు, ఎవ్రీ మాస్టర్ ఏం చెప్తాడంటే, ఏ చెడుతో అయితే మనం కొట్లాడతామో ఆ చెడు ఇంకా స్ట్రాంగ్ అవుతుంటుంది. Okay, so my answer is, youth meditation చేయడానికి వచ్చినప్పుడు మీరు మొట్టమొదటి సూత్రం నేర్చుకోవాలి అంటే, మెడిటేషన్ చేస్తే మీకు డిటాచ్మెంట్ వస్తుంది. మీకు నచ్చిన వాళ్ళందరి నుంచి మీకు డిటాచ్మెంట్ వస్తుంది. మీ నచ్చిన అలవాట్ల దగ్గర నుంచి డిటాచ్మెంట్ వస్తుంది, మీకు నచ్చని అలవాట్ల దగ్గర నుంచి కూడా డిటాచ్మెంట్ వస్తుంది. That is what meditation is. Attachment పెట్టుకొని ధ్యానం చేస్తే కనుక తలకాయ నొప్పులు వస్తాయి. ఎందుకంటే మీకు నచ్చినా నచ్చకపోయినా మెడిటేషన్ టీచెస్ you detachment. నేను అదే చెప్తుంటాను సీనియర్స్ కూడా. నా లైఫ్లో అందరూ కూడా ఏదన్నా పోస్ట్ని వదులుకోమంటే ఎవరు వదులుకోరు, ఎంత పెద్దవాళ్ళైనా. నేను మెడిటేషన్ చేస్తున్నాను, ఆ పోస్ట్ మీద ఇంకా నీకు మమకారం పెరుగుతుంది. Then how can that be meditation? ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ధ్యానం చేస్తారు, ఆయన నెక్స్ట్ పిఎంని స్వాగతిస్తాడు. మెడిటేషన్ చేయని వాళ్ళు స్వాగతిస్తారా? స్వాగతించారు. మళ్ళీ మెడిటేషన్ చేసిన వాళ్ళు స్వాగతించాలా? మళ్ళీ ఎందుకు స్వాగతించట్లేదు అంటే ఎక్కడనో మెడిటేషన్లో లోపం ఉంది. So meditation teaches detachment from your habits. Don't do research on habits. మీ అలవాట్ల మీద మీరు రీసెర్చ్ చేయకండి, ధ్యానం మీద రీసెర్చ్ చేయండి. ఓకే, మీరు యూనివర్సల్గా ఏ గురువు ధ్యానం అన్నా చేయండి, మీకు రావాల్సింది డిటాచ్మెంట్.
కానీ బై డిఫాల్ట్ ఏమవుతుందంటే ఎక్కడ కూడా డిటాచ్మెంట్ కనబడట్లేదు. You are becoming more attached. Attachment styles 5 రకాలు ఉంటాయి. Again that is a deep subject. Okay, so think of this word detachment, then you will learn what meditation is all about. Don't fight habits, don't fight habits. అలవాట్లతో ఎవడు కొట్లాడద్దు. అవి మిమ్మల్ని వదిలిపోయిన రోజే అది పర్మనెంట్. మీరు వాటితో కొట్లాడారనుకోండి, ఇప్పుడు December 31 కాగానే వీళ్ళందరూ రిజల్యూషన్ తీసుకుంటారు, నేను టీ తాగడం మానేస్తాను అని. అది 5 రోజులే, 6వ రోజు మళ్ళీ టీ తాగుతారు. అర్థమవుతుందా? ఎందుకంటే ధ్యానం చేస్తే మీ అలవాట్లు మిమ్మల్ని వదిలిపెట్టిపోతే అది పర్మనెంట్. మీరు వాటిని వదిలిపెట్టుకోవడానికి రెడీగా ఉన్నారా లేదా మీకు అర్థం కావట్లేదు. అర్థమవుతుందా? So please think of this word or read books which teach you detachment.